Ebrahim Raisi యొక్క మరణము వాటి కాన్సిక్వెన్సెస్ అంటే రెపర్కషన్స్ అంటాం చూసారా, భారత్కి మాత్రం ఇది చాలా పెద్ద దెబ్బ అని చెప్పి ఇవాళ మాట్లాడుతున్నారు. ఎందుకు అంటే మొన్నటికి మొన్న చాబహార్ పోర్టుకి సంబంధించి 10 ఏళ్ల కాంట్రాక్ట్ అనేది మనం వేసుకున్నాం. అలాగే చాలామంది ఆలోచించని విషయం ఏమిటి అంటే మనం ఇబ్రహీం రైసీ గురించి మాట్లాడుతున్నాం, కానీ వీళ్ళ ఫారిన్ మినిస్టర్ అమీర్ అబతుల్లా ఆహియన్ అంటారు. ఈయన స్వయంగా జయశంకర్ గారిని తన గురువులాగా చూస్తాడు, ఒక బిగ్ బ్రదర్ లాగా చూస్తాడు. ఇవాళ భారత్కి ఈరాన్కి మధ్య ఇంత మంచి ఫ్రెండ్షిప్ ఉంది ఏంటంటే ప్రపంచం అంతా కూడా ఈరాన్ మీద శాంక్షన్స్ విధించిన ఈ సమయంలో భారత్ ఇంతలాగా ఈరాన్కి సపోర్ట్గా నిలబడ్డం, మాకు బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పి చెప్పడం ఇదే మామూలు విషయం కాదు. ఎందుకంటే అమెరికా వాళ్ళు కూడా భారత్ని బెదిరించారు, హెచ్చరించారు, నువ్వు ఈరాన్తో ఇంత క్లోజ్ ఫ్రెండ్షిప్ పెట్టుకుంటున్నావు, 10 years contract అని చెప్పి సంతకాలు పెట్టావు, నీ మీద కూడా మేము శాంక్షన్స్ విధించే అవకాశాలు ఉన్నాయి. మనం ఏమి లెక్క చేయలేదండి, కానీ ఈరాన్తో మనకు ఉండే ఫ్రెండ్షిప్, ఇజ్రాయెల్తో ఎంత మంచి మనకు ఈ సన్నిహిత సంబంధాలు ఉన్నాయో ఈరాన్తో కూడా మనకు అలాగే, అంటే ఈ ఆయిల్ వ్యాపారము అన్నప్పుడు ఈ రెడ్ సీ వద్ద జరుగుతున్న వ్యవహారము, అలాగే international north south transport corridor, ఇదంతా గమనించారనుకోండి భారత్, ఈరాన్, రష్యా. సో ఈ ఫ్రెండ్షిప్ని చూస్తే మీకు ఎలా చెప్పాలంటే ముంబైలో మీరు బయలుదేరారు, ఏదో ఒక రకంగా ఓడ ఎక్కి ఈరాన్ వెళ్ళారు, అక్కడ మంచి హైవే ఉంటుంది, డైరెక్ట్గా ఈ హైవే ద్వారా మీరు రష్యా దాకా వెళ్ళిపోవచ్చు, మీ కారు వేసుకొని వెళ్ళిపోయే రోజులు వస్తాయని చెప్పి ఇవాళ నిపుణులు మాట్లాడుతున్నారంటే ఏ లెవెల్లో ఈ ఫ్రెండ్షిప్ ఉందో చూడండి. అలాంటిది దీనికంతా కూడా కారణము ఈరాన్ యొక్క ఫారిన్ మినిస్టర్ అలాగే ఇబ్రాహిం రైసీ. సో ఈయన మరణించడము భారత్కి చాలా పెద్ద దెబ్బ. అంటే ఇప్పుడు వీళ్ళ సుప్రీం లీడర్ ఇమీడియట్గా ఒక ప్రెసిడెంట్ అంటే ఇంటరీమ్ ప్రెసిడెంట్ అని చెప్పి అనౌన్స్ చేశాడు. ఇంకొక 50 రోజుల్లో ఈరాన్ యొక్క ప్రెసిడెంట్ ఎవరు అని చెప్పి ఎన్నికలు ఉంటాయి. సో అందులో వీళ్ళు ఎవరిని సెలెక్ట్ చేస్తారో అతనే ఇక ఈరాన్ యొక్క కొత్త అధ్యక్షుడు. ఈ సందర్భంలో ఈ 50 రోజుల్లో మీకు ఏమైనా జరగొచ్చండి. ఇంకా ఎలా చెప్పాలంటే ఇజ్రాయెల్ వాళ్ళు డైరెక్ట్గా ఈరాన్ మీద కూడా దాడులు చేయొచ్చు, ఎందుకంటే వాళ్ళ పవర్ఫుల్ అధ్యక్షుడు లేడు ఇవాళ. మీకు వాళ్ళ సుప్రీం లీడర్కో వయసు అయిపోయింది. ఈ సమయంలో ఈ బలహీనమైన ఒక ఈరాన్ని చూసినప్పుడు అమెరికానో ఇజ్రాయెల్ వాళ్ళు వాళ్ళ మీద దాడులు చేసే అవకాశము చాలా చాలా ఎక్కువ. పోయిన వీడియోలో ఇదే మాట్లాడాను. వాళ్ళ సుప్రీం లీడర్ ఇది ఒక హెలికాప్టర్ క్రాష్ అన్నారు అంటే ఒకలా ఉంటుందండి. కాదు కాదు ఇది ఇజ్రాయెల్ వాళ్ళు మోసాదు వాళ్లే ఇలా చేశారు అని అంటే వ్యవహారము ఇంకొకలాగా ఉంటుంది. ఎందుకు అంటే ఇవాళ రష్యాతో ఇరాన్కు ఉండే ఫ్రెండ్షిప్ అండి. ఎలాంటి ఒక ఫ్రెండ్షిప్ అంటే ఈరోజు కూడా రష్యా యుక్రెయిన్ యుద్ధంలో ఇరాన్కి సంబంధించిన షాహీద్ డ్రోన్స్నే రష్యా వాళ్ళు వాడుతున్నారు. కాబట్టి ఇదేదో మామూలు విషయంగా మనం తీసుకోవడానికి లేదు. ఇవాళ ఈ మోసాద్ కాన్స్పిరసీ థియరీ పోయిన వీడియోలో మాట్లాడాను. దీన్ని వీళ్ళు ఎలా చెప్తున్నారంటే, ఒక హెలికాప్టర్ క్రాష్ అనేది జరిగింది, అజర్బైజాన్ సరిహద్దుల్లో జరిగింది. మీకు ఇరాన్ వాళ్ళు ఏం చేశారు, ఇలాగ వీళ్ళ అధ్యక్షుడు ఇలా ట్రావెల్ చెయ్యబోతున్నారు అన్నప్పుడు టర్కీ వాళ్ళ సహాయం అడిగారు. ఏమండి, మేము ఒక అడవి ప్రాంతంలో ప్రయాణించబోతున్నాం, మా హెలికాప్టర్ ఈ ఫారెస్ట్ ఏరియాలోకి వెళ్ళబోతుంది, మీరు మీ డ్రోన్లను వాడి ఇక్కడ స్థితిగతులు గమనించండి, ఎక్కడ వర్షాలు పడవచ్చు, ఎక్కడ నార్మల్ వెదర్ ఉంది, ఎక్కడ హాట్ కండిషన్స్ ఉన్నాయో మీరు మాకు రిపోర్ట్ ఇస్తే దాని ప్రకారము మా హెలికాప్టర్ షెడ్యూల్ చేసుకుంటాము అని చెప్పి ఇరాన్ వాళ్ళు టర్కీ వాళ్ళ సహాయం అడిగారు. టర్కీ వాళ్ళు కూడా వాళ్ళ డ్రోన్లను పెట్టుకొని సర్వీలెన్స్ చేసి వాళ్ళ రిపోర్ట్ ఇచ్చారు. ఇప్పుడు వ్యవహారం అంతా కూడా ఈ టర్కీ ఇజ్రాయెల్ అంటే టర్కీకిను ఇరాన్కి మధ్య అంత పెద్ద ఫ్రెండ్షిప్ లేదండి. కానీ టర్కీలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఎక్స్పర్ట్స్ అని అంటున్నారో వాళ్ళ వద్ద నుంచి మోసాద్ 100% ఈ రిపోర్ట్ని కలెక్ట్ చేసి ఉండవచ్చు. ఈ లెక్కన చూసారు అంటే ఇబ్రాహీం రైసీ పలానా టైంలో ఈయన కరెక్ట్గా ఈ అడవి దగ్గరికి రావచ్చు, ఇక్కడ మనము దాడులు చెయ్యొచ్చు, ఇతని హతము చేస్తే ఏం జరుగుతుందండి? ఒక్క భారత్కి ఇబ్బంది కాదండి, అక్కడ హమాస్ వాళ్ళు ఉన్నారు, హూదీస్ ఉన్నారు, హిజ్బుల్లా తీవ్రవాదులు ఉన్నారు. వీళ్ళందరికీ ఆయుధాలు ఇచ్చి, డబ్బు ఇచ్చి, ట్రైనింగ్ ఇచ్చి ఇజ్రాయెల్ మీద దాడులు చెయ్యండి అని చెప్పిన వ్యక్తి ఎవరు? ఇబ్రాహీం రైసీ. అంటే ఒక గ్రేట్ సపోర్ట్ ఇజ్రాయెల్ అనబడే శత్రు దేశాన్ని పూర్తిగా నాశనము చేయడానికి ఇంత పెద్ద ఒక ఫ్రంట్ని, పాలస్తీనియా రెసిస్టెన్స్ అనబడే ఒక అతి శక్తివంతమైన ఒక గ్రూప్ని తయారు చేసింది ఇబ్రాహీం రైసీ. మరి అతనిని ఇలా హతము చేయడానికి ఇజ్రాయెల్ వాళ్ళు ప్లాన్ చేశారా? ఇతనే నా వారసుడు అని చెప్పి స్వయంగా వాళ్ళ సుప్రీం లీడర్ చెప్పాడు అనుకోండి, ఏంటి 63 ఏళ్ళు, ఇంకొక 10 ఏళ్ళు ఇతను ఉన్నాడు అనుకోండి, డైరెక్ట్గా ఇజ్రాయెల్ మీద యుద్ధము చేస్తే ఫిబ్రవరి 14 అండి, డైరెక్ట్గా వెళ్ళి ఇజ్రాయెల్ మీదే దాడులు. వీళ్ళు ఎవరు ఊహించలేదు. ఇరాన్కి ఇంత ధైర్యం ఎలా వస్తుందంటే ఆ సిఎన్ఎన్ రిపోర్టర్కి ఫ్యాక్టరీలోకి తీసుకువెళ్ళి మా దగ్గర ఇలాంటి ఆయుధాలు ఉన్నాయి, వీటిని పెట్టుకొని మేము ఇజ్రాయెల్ మీద దాడులు చేస్తామని అంటే ఎంత ధైర్యం ఉండాలి, ఎంత సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి. ఏదో రష్యా వాళ్ళు మాకు సపోర్ట్గా ఉన్నారు కాబట్టి మేము ఏమైనా చెయ్యగలమని చెప్పి అలా కాదండి. వాళ్లకు ఇబ్రాహీం రైసీ చాలా పెద్ద బలం. ఒకవైపేమో మా ప్రాక్సీస్ ఉన్నారు, మా దగ్గర అతి శక్తివంతమైన ఆయుధాలు ఉన్నాయి, ఇంకొక వైపేమో అణుశక్తి కేంద్రాల్లో మేము ఆల్రెడీ బాంబులు తయారు చేసి సిద్ధముగా ఉంచాం. ఇదంతా మీరు గమనించారనుకోండి, అమెరికా ఇజ్రాయెల్లో ఎక్కడో తెలియని ఒక భయం.
పొరపాటున వీడు ఇరాన్ వాడు ఇజ్రాయెల్ మీద దాడులు చేశాడు, అణు అస్త్రాలు ప్రయోగించాడు అనుకోండి. నేను చెప్తున్నా కదా, ఎన్నో వీడియోస్లో ఇదే మాట్లాడాను, ఇజ్రాయెల్తో యుద్ధము అనేది మనము అనుకున్నట్టు మామూలుగా ఉండదండి, వాళ్లను గెలవడము అనేది ఇంపాసిబుల్. అలాంటిది ఇవాళ ఇరాన్ వాళ్ళు ఇంతలా రెచ్చిపోతే ఇజ్రాయెల్ వాళ్ళు కామ్గా ఉన్నారు అనుకోండి, దీని వెనుక కామ్ బిఫోర్ స్ట్రోమ్ అని అంటారు చూసారా, ఒక వీడియోలో దీని గురించే మాట్లాడాను. రష్యా తప్ప ఇజ్రాయెల్ని యుద్ధములో ఓడించడం అనేది ఇంపాసిబుల్. అలాంటిది రష్యా రంగ ప్రవేశము చేయాలంటే అమెరికా వాడు యుద్ధములో కలగజేసుకోవాలి. అలాంటి పరిస్థితి ఇంకా కూడా స్టార్ట్ కాలేదు. సో ఈరోజు మీరు చూసారనుకోండి, టర్కీ వాళ్ళు ఇచ్చిన ఈ రిపోర్ట్ ఇజ్రాయెల్ వాళ్ళ చేతికి వచ్చిందా? మోసాద్ వాళ్ళు ఈ రిపోర్ట్ని పెట్టుకొని కరెక్ట్గా ఇలాంటి ఒక పని చేశారా? ఇదంతా కూడా ఇవాళ కాన్స్పరెన్సీ థియరీస్గా ఉండొచ్చు. మీకు నెక్స్ట్ 5 ఇయర్స్లో ఎప్పుడో చెప్తారు, ఇబ్రాహీం రైసీ ఇలా వెళ్ళబోతున్నారు మాకు తెలుసు, మేము ఇక్కడ ఇలా టార్గెట్ చేశాము, ఇలాగ ఇతన్ని ఒక హెలికాప్టర్ క్రాష్లో హతము చేశాము, ఇలాగ ఎన్ని చేశాం 1947 నుంచి ఇలాగ ఎన్ని హెలికాప్టర్ క్రాష్లు, ఎన్ని ఏరోప్లేన్ క్రాష్లు, ఇవన్నీ ఎవరు చేశారు అంటే ఫస్ట్ CIA, తరువాత మోసాద్ వాళ్ళు. మోసాద్ వాళ్ళు ఒక్కసారి టార్గెట్ చేశారు అంటే ఎవరూ కూడా తప్పించుకోలేరని మాట్లాడతారు. ఇదంతా ఎందుకు అంటే చూడండి, ప్రపంచ స్థాయిలో వరల్డ్ మీడియా ఈ అడవిలో ఈ హెలికాప్టర్ అనేది క్రాష్ అయ్యింది అని చెప్పి వీళ్ళు వెతుకుతున్నారండి. ఇంతలో ఛానల్ 12 అనబడే ఇజ్రాయెల్ మీడియా వీళ్ళు ఏం చెప్తున్నారు, ఇబ్రాహీం రైసీ మరణించాడు, ఆ హెలికాప్టర్లో ట్రావెల్ చేసిన 9 మంది కూడా చనిపోయారు, చాలా పెద్ద లెవెల్లో ఈ క్రాష్ జరిగింది, హెలికాప్టర్ తునా తునకలయ్యింది. ఏంటి, మీకు 10 గంటల ముందే ఇజ్రాయెల్ వాళ్ళు ఈ మాటలు మాట్లాడుతున్నారు. ఎలా చెప్తారు? ఒక దేశము వాళ్లకు సంబంధించిన ఒక రిపోర్ట్ ఉత్తి ఉత్తినే మాట్లాడలేరు కదండి. ఒక యూట్యూబర్ ఇలాంటి ఒక కాన్స్పిరసీ థియరీ మాట్లాడారంటే అర్థము ఉంది. కానీ ఇక్కడ ఏమైంది, మీకు బాధ్యత కలిగిన మీడియా 10 గంటల ముందే, అంటే వీళ్ళు వాళ్ళ శాటిలైట్ ద్వారా చూసారా, డ్రోన్లు వాడారా, లేదా వీళ్లకున్న ఏమైనా స్పెషల్ టెక్నాలజీ ద్వారా పలానా ప్లేస్లోనే హెలికాప్టర్ క్రాష్ అయ్యింది, ఇందులో ఇబ్రాహీం రైసీ మరణించారు ముందే ఎలా చెప్తారు? ఇది ఇజ్రాయెల్కున్న టెక్నాలజీ అనాలా, లేదా వాళ్లే ఈ పని చేసి ప్రపంచానికి చెప్పారా, మమ్మల్ని ఎదిరించారంటే ఫైనల్గా ఇదే జరుగుతుంది, మాతో పెట్టుకోకండి అని చెప్పి మోసాద్ వాళ్ళు ఇండైరెక్ట్గా ఈ ఒక మెసేజ్ని ప్రపంచానికి వీళ్ళు పంచిపెట్టారా? రేపు ఇరాన్ ఏమైనా చెయ్యాలంటే గుర్తు పెట్టుకోండి, మీ 12 మంది న్యూక్లియర్ శాస్త్రవేత్తలు ఎలాగ హతమయ్యారో ఇవాళ మీ ఇబ్రాహిం రైసీ కూడా ఇలాగే హతమయ్యాడు. అతనితో పాటు వాళ్ళ ఫారిన్ మినిస్టర్ కూడా. జాగ్రత్తగా ఉండండి అని చెప్పి ఇలాంటి ఒక సందేశాన్ని ఇజ్రాయెల్ ప్రపంచ నాయకులకు, ముఖ్యంగా మిడిల్ ఈస్ట్ నాయకులకు ఇస్తుందా? సో ఇదంతా ఆలోచించాలి. కానీ ఆధారాలు ఎక్కడ, ఆధారాలు లేకుండా ఇదంతా కూడా ఇజ్రాయెల్ పని అని చెప్పి మనం మాట్లాడలేము. కాబట్టి ఇంతంత విషయాలు జరిగే చూడండి, ఒక్క హెలికాప్టర్ క్రాష్ అంటున్నాము, వెనక ఇన్నిన్ని షాకింగ్ వార్తలు ఉన్నాయంటే దీనిని మీరు ఎలా చూస్తున్నారు? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.